పులి కేవలం ఒక జంతువు కాదు, అది అడవికి ఆత్మ. దట్టమైన అరణ్యంలో దాని గంభీరమైన అడుగులు, శక్తివంతమైన సంచారం, మెరుపులాంటి కదలికలు ఇవన్నీ అడవిలో జీవం ఉందనడానికి ప్రతీకలు. నమస్తే, welcome to Oneindia. పులి లేని అడవిని ఒక్కసారి ఊహించగలరా? దాని గర్జన, భీకర చూపులు, జాడ కనిపించే నిశ్శబ్ద వనాన్ని ఊహించుకోగలమా? అదెంత విషాదం! పులులు కేవలం అడవికి అందాన్ని, భయాన్ని మాత్రమే కాదు, దాని అస్తిత్వాన్ని, జీవ వైవిధ్యాన్ని కాపాడడంలో కీలక పాత్ర పోషిస్తాయి. అవి లేకపోతే అడవి నిజంగానే నిశ్శబ్దమై నిర్జీవంగా మారిపోతుందా? ఖచ్చితంగా మారిపోతుంది. నేడు World Tigers Day. పులులు ఉండటం వల్ల పర్యావరణ లాభాల గురించి ఈ వీడియోలో చెప్తాను. పర్యావరణ వ్యవస్థలో పులులు అగ్రశ్రేణి వేటగాళ్ళు. దీన్నే మనం ఇంగ్లీష్లో అపెక్స్ ప్రెడియేటర్స్ అంటాం. ఆహార గొలుసులో ఇవి అత్యున్నత స్థానంలో ఉంటాయి. దుప్పి, జింక, అడవి పంది వంటి శాకాహార జంతువులను నియంత్రించడమే పులుల ప్రధాన కర్తవ్యం. పులులు లేకపోతే ఈ శాకాహార జంతువుల సంఖ్య విపరీతంగా పెరిగిపోతుంది. శాకాహార జంతువుల సంఖ్య పెరిగినప్పుడు అవి అడవిలోని వృక్ష సంపదను అతిగా మేసేస్తాయి. లేత మొక్కలు, పొదల చెట్లు, చిగుళ్ళు పూర్తిగా నాశనమవుతాయి. దీనివల్ల అడవి పునరుత్పత్తి ప్రక్రియ ఆగిపోతుంది. కొత్త మొక్కలు మొలకెత్తలేవు, పెరగలేవు. క్రమంగా అడవి తన పచ్చదనాన్ని కోల్పోయి బీడు భూములు మారుతుంది. ఇది కేవలం పులులకే కాదు, చిన్న కీటకాలు, పక్షులు, ఇతర జీవుల ఆవాసాలను, ఆహారాన్ని నాశనం చేస్తుంది. అడవిలో పులులు లేకపోతే దాని జీవవైవిధ్యం తీవ్రంగా దెబ్బతింటుంది. వేటాడే పులి లేకపోతే మొత్తం పర్యావరణ వ్యవస్థ తలకిందులు చేస్తుంది. పచ్చదనం కోల్పోయిన అడవిలో వందలాది వృక్ష జంతు జాతులు కనుమరుగైపోతాయి. పక్షుల కిలకిల రావాలు, కీటకాలు, సవ్వడులు, జంతువులను అరుపులు అన్నీ క్రమంగా ఆగిపోయి అడవి నిజంగానే నిశ్శబ్దంగా, నిర్జీవంగా మారిపోతుంది. అడవి కేవలం చెట్లు సముదాయం కాదు, అది ఒక సంక్లిష్టమైన జీవ వ్యవస్థ. పులి అనేది ఆ వ్యవస్థకు గుండెకాయ లాంటిది. పులులను సంరక్షించడం అంటే కేవలం వాటిని బంధించి పెంచడం కాదు, వాటికి సహజ సిద్ధమైన విస్తారమైన ఆవాసాలను కాపాడటం. పులులను బ్రతకడానికి పెద్ద విస్తీర్ణంలో అడవి అవసరం. వాటి ఆవాసాలను కాపాడటం ద్వారా మనం పరోక్షంగా వేలాది ఇతర వృక్ష జంతు జాతులను కాపాడుకుంటున్నాం. శుభ్రమైన గాలి, నీరు, వాతావరణ సమతుల్యత వంటి పర్యావరణ సేవలను మనం అడవుల నుంచే పొందుతాం. పులి సంరక్షణ అంటే పరోక్షంగా మన మనుగడను మనం కాపాడుకోవడమే. నిజంగా పులులు లేని అడవి నిశ్శబ్దమైపోతుంది. ఆ నిశ్శబ్దం ప్రకృతి విలిపించే ఘోష అవుతుంది. భవిష్యత్ తరాలకు పులుల గర్జన వినిపించాలంటే, అడవి పచ్చగా జీవంతో కలకలలాడాలంటే పులుల ఆవాసాలను సంరక్షించుకోవడం మనందరి తక్షణ కర్తవ్యం. అప్పుడే ఈ భూమిపై జీవం నిత్యం పులికిస్తూ ఉంటుంది.